One more beautiful video from London London సిరీస్లో ఈ రోజైతే ప్యూర్లీ ప్యూర్లీ మన టైప్ వీడియో అనమాట. కల్చర్ అయితే వరల్డ్ వైడ్ అంటే వసుదైక కుటుంబం అంటారు కదా, అలాగే ఎక్కడున్నా సరే మన టెంపుల్స్ అనేవి ఎంత బాగా ఇక్కడ డెవలప్ చేస్తున్నారు, ఎంత బాగా కల్చర్ని పాటిస్తున్నారు అనేది చాలా చాలా సంతోషంగా ఉంది నాకు. ఈరోజు మీరు కూడా నాతో పాటు టెంపుల్ టూర్కి వచ్చేసేయండి. నాకు చిన్నప్పుడు చెన్నై వెళ్ళిన దగ్గర నుంచి, ఎప్పుడైతే చెన్నైలో వెళ్ళామో అప్పటి నుంచి నాకు బాగా బాగా ఏదొచ్చినా సరే మురుగా, సంతోషం వచ్చినా, ఆనందం వచ్చినా, దుఃఖం వచ్చినా, ఏదొచ్చినా మురుగా అనుకుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
స్కందగిరి పద్మారాయణ పెద్ద పంతులు సంబంధించి చెప్పండి.
సో Murugan Temple, London Murugan కోవిల్లో జరిగిన అక్కడ పూజలు కానివ్వండి, ఆశీర్వచనాలు కానివ్వండి, దర్శనం కానివ్వండి, ఎంతో అదృష్టం చేసుకుంటే కానీ దక్కదు. ఆ అదృష్టం ఈరోజు నాకు దక్కినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. హలో, హాయ్, నమస్తే, welcome back to me Haritha Jackie YouTube channel. One more beautiful video from London London సిరీస్లో ఈ రోజైతే ప్యూర్లీ ప్యూర్లీ మన టైప్ వీడియో అనమాట. ఏంటంటే ఈ రోజు నేను ఇక్కడున్న టెంపుల్స్కి వెళ్ళబోతున్నాను. ఒకటి Murugan Temple అంటే Kumaraswamy temple and Mahalakshmi temple. ఆ టెంపుల్స్కి వెళ్ళి ఈ రోజు ఆ వీడియో మీతో షేర్ చేయబోతున్నాను. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎక్కడున్నా కూడా మన కల్చర్ అయితే వరల్డ్ వైడ్ అంటే వసుదైక కుటుంబం అంటారు కదా, అలాగే ఎక్కడున్నా సరే మన టెంపుల్స్ అనేవి ఎంత బాగా ఇక్కడ డెవలప్ చేస్తున్నారు, ఎంత బాగా కల్చర్ని పాటిస్తున్నారు అనేది చాలా చాలా సంతోషంగా ఉంది నాకు. ఈరోజు మీరు కూడా నాతో పాటు టెంపుల్ టూర్కి వచ్చేసేయండి. Let's go. Wow, బయలుదేరుతున్నాము. కార్ అయితే బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ మా ఫ్రెండ్స్తో పాటు అందరం కలిసి వెళ్తున్నాము. London లో Murugan Temple. మురుగా నాకు చిన్నప్పుడు చెన్నై వెళ్ళిన దగ్గర నుంచి, ఎప్పుడైతే చెన్నైలో వెళ్ళామో అప్పటి నుంచి నాకు బాగా బాగా ఏదొచ్చినా సరే మురుగా, సంతోషం వచ్చినా, ఆనందం వచ్చినా, దుఃఖం వచ్చినా, ఏదొచ్చినా మురుగా అనుకుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. London లో ఈరోజు మురుగన్ దర్శనం చేసుకోబోతున్నాను. అది మీతో కూడా షేర్ చేయడానికి ట్రై చేస్తాను, ప్లీజ్.
అంటే వేరే వాళ్ళు ఉండొచ్చేమో అనుకున్నాను, అంటే మీరే ఉంటారా? ఇక్కడే ఉంటున్నారా? ఎన్ని ఇయర్స్ నుంచి? ట్వంటీ.
Two thousand four.
ఓహో, మీరు? మేము ఇప్పుడు జస్ట్ హాలిడేకి వచ్చాము. సో ఇక్కడ మన టెంపుల్ ఉందంటే ఒకసారి వచ్చేసి దర్శనం చేసుకుందాం.
మీకు కావాలా అండి?
అంటే షూటింగ్ కోసం వచ్చారు? లేదండి, హాలిడే.
Holiday. Okay okay.
మీరు ఇక్కడే ఉంటారా?
Staying
రాలేదు జాకీ జాకీ గారు రావు.
ఛానల్ ఫాలో అవుతుంటాం మేము. అత్తయ్య పెద్ద ఫ్యాన్ మీకు.
Don't take these three deities. Skandagiri పద్మారావు నగర్. ఆ, అక్కడ పెద్ద పంతులు ఉన్నారు సంబంధి గారు. చెప్పండి.
మురుగనుకి అరోహర, లండన్ శ్రీ మురుగనుకి అరోహర. అందరికీ నమస్కారం. లోకాల్లో నమదు హిందూ సమయ ఆలయములు చాలా ఉన్నది. ఇండియా, ఇంకా America, Canada, U K, London, Malaysia, Singapore అనే హిందూ సమయ పూజలు లోక అంతా ఇప్పుడు ప్రసిద్ధంగా ఉన్నది. మన తెలుగు వాళ్ళంతా అంతా లోక నగరముల్లో ఉన్నారు. వాళ్ళు అక్కడక్కడ పెద్ద పెద్ద ఆలయములు స్థాపనం చేసి సంప్రదాయంగా పూజలు చేసి భక్తుల అందరికీ స్వామి అనుగ్రహం తీసి పెడతారు. అమెరికాలో చాలా చాలా పెద్ద ఆలయములు ఉన్నది, కెనడాలో చాలా ఉన్నది, ఇక్కడ లండన్లో కూడా బర్మింగ్హామ్లో పెద్ద వెంకటేశ్వర స్వామి ఆలయం ఉన్నది. ఆ విధంగా ఇక్కడ లండన్లో పెద్ద ఆలయం లండన్ శ్రీ Murugan Temple. ఇక్కడ ఇండియా నుంచి వస్తే అందరూ తెలుగు వాళ్ళు, కన్నడ వాళ్ళు, తమిళ వాళ్ళు, హిందీ వాళ్ళు అందరూ వచ్చి ఇక్కడ పూజ చేసి శ్రీ సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం తీసుకుంటారు. ఇక్కడ ఆంధ్రాలో మిగ ప్రసిద్ధమైన నక్షత్రం ఆర్టిస్ట్ శ్రీమతి Haritha Jackie అవర్గల్ ఇక్కడ వచ్చి సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చేసి మీరు అంతకోసరం ప్రార్థన చేసేసి లోకం సౌఖ్యంగా ఉండాలని ప్రార్థన చేస్తారు. వాళ్ళు అక్కడ Lalitha Jackie, Haritha Jackie YouTube channel, Haritha Jackie YouTube channel చాలా మంచి విషయాలు అక్కడ మీరు చెప్తారు. వాళ్ళు సేవ పెద్దదిగా పెరిగి జరిగి లోక ప్రసిద్ధంగా ఉండాలని శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ప్రార్థన చేసి ఆశీర్వదించాలి. వెట్రివేల్ మురుగనుకి, లండన్ శ్రీ మురుగను. సారీ, నా తెలుగు కొంచెం.
బాగా మాట్లాడారు స్వామి, మన వాళ్ళకి అర్థం అవుతుంది.
అందరూ.
సంవత్సరం.
సుమంగళీరియాలభ వాంగ நீங்க வாங்க, பக்கத்துல வாங்க. చాలా ప్రకాశమైన గౌరవం, దేశీయ అవార్డు, గవర్నమెంట్ అవార్డు, పద్మశ్రీ.
అమ్మో స్వామి, సాయి స్వామి.
అంతా త్వరగా. తెలుగు మాట్లాడుతారు.
అదే మాట్లాడుతున్నారు ఇప్పుడు.
తిరుపతి తిరుపతిలో చదివారు.
ఆహా.
సంవత్సరంగా వచ్చిపోతున్నాం.
ఆహా.
పెద్ద మంచి సంప్రదాయంగా పూజలు చేస్తారు, అంతా అంత చేస్తారు.
అమ్మో టెంపుల్ వెళ్తాం. అవును అవును, అభిషేకాలు అన్ని బాగా జరుగుతాయి.
చాలా సంతోషంగా.
సో మురుగన్ టెంపుల్లో, లండన్ మురుగన్ కోవిల్లో జరిగిన ఆ పూజలు కానివ్వండి, ఆశీర్వచనాలు కానివ్వండి, దర్శనం కానివ్వండి, ఎంతో అదృష్టం చేసుకుంటే కానీ దక్కదు. ఆ అదృష్టం ఈ రోజు నాకు దక్కినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. నా ఫ్రెండ్స్ భాస్కర్ గారికి, లలిత కుమారికి చాలా స్పెషల్ thanks. అలాగే లండన్ టెంపుల్ ట్రస్టీకి, మొత్తం ట్రస్టీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ thank you so much. పూజారులు అంటే గురువులు అయితే ఎంత బాగా ఆశీర్వచనం ఇచ్చారు, ఎంత బాగా గురి గురించి చెప్పారు. చాలా చాలా సంతోషం అనిపించింది. ఈ వీడియో మీతో షేర్ చేసుకోవడం ఇంకా చాలా హ్యాపీగా ఉంది. మన సంప్రదాయం ఖండాంతరాలుగా ప్రసిద్ధిగా ఉంది కాబట్టి మనందరికీ చాలా గర్వకారణం. ఆ గర్వాన్ని మీ అంటే ఆనందాన్ని మీ అందరితో షేర్ చేసుకోవడం చాలా సంతోషం. అదిగో మేము లండన్లో మురుగన్ కోయిల్, లండన్ మురుగన్ కోయిల్లో ఉన్నాము. సో ఈవిడైతే తనకి యాత్ర టైం అనే యూట్యూబ్ ఛానల్ ఉంది. భారతదేశంలో ఉన్న టెంపుల్స్ అన్నీ తిరిగేసింది, అందరితో అంటే అందరికీ దర్శనం అయ్యేలా చేసింది. ఇప్పుడు లండన్లో Murugan temple, Murugan Koil, Kumaraswamy temple, Valli దేవసేనతో. So మేమిద్దరం కలిసి London లో కూడా చక్కగా దర్శనం చేసుకున్నాము. మన భారతీయ సంస్కృతి ఏదైతే ఉందో అది ఖండాంతరాలు దాటి కూడా ఎంతో ప్రసిద్ధిగాంచడానికి ఎంతోమంది కృషి చేస్తున్నారు. వాళ్ళందరికీ పాదాభివందనం. సో ఇలాగా మాలాగా కూడా ఉడతా భక్తి అంటారు, ఉడతా భక్తి. సో మన భక్తి అంటే మనంతా పామర్ల పామర భక్తే, కానీ దర్శనం చేసుకున్నప్పుడు కలిగిన ఆనందం అయితే నేను మాటల్లో చెప్పలేను. So thank you so much ప్రతి ఒక్కరికి, thank you thank you. మా లలిత డియర్కి thank you, మా భాస్కర్కి thank you so much, temple ట్రస్టీలందరికీ పాదాభివందనం, thank you so much.
Thank you.
So London రావడం ఒక అదృష్టం, వచ్చాక గుడి దర్శనం, Murugan Temple దర్శనం చేసుకోవడం సూపర్. ఇంకా అంత అంతకంటే భాగ్యం ఇంకేమీ లేదంటుంది. తర్వాత అక్కడ ప్రసాదము, ఆకుకూర, కారకొళంబు, సాంబార్, రసం, ఫుల్ మీల్స్ అనమాట. సో ప్రసాదమే ఇంత కడుపు నిండుగా పెట్టారు. సో చాలా బ్లెస్డ్గా ఫీల్ అవుతున్నాను నేను, చాలా చాలా బ్లెస్డ్. Thank you. So ఇక్కడ మేము ప్రసాదం ఏదైతే తింటున్నామో అది అన్నప్రసాదం అనమాట. ఇక్కడ మురుగన్ కోయిల్లో, London లో మురుగన్ కోయిల్లో అన్నప్రసాదం ఇస్తున్నారు. మార్నింగ్ ఉదయం అల్పాహారం ఇస్తారంట, మధ్యాహ్నం భోజనం, అన్నప్రసాదం కూడా. సో ఎంత గొప్ప విషయం చూడండి, మన వాళ్ళు అక్కడ మన ప్రసాదం అందరికీ వచ్చిన వారి భక్తులందరికీ ఇలా ప్రసాదం వితరణ చేస్తున్నారు. చాలా హ్యాపీగా ఉంది. సో అందరూ London లో ఎక్కడున్నా సరే, అంటే యూకేలో సరౌండింగ్స్లో ఎక్కడున్నా కూడా తప్పకుండా వచ్చి దర్శనం చేసుకొని ఈ మహాప్రసాదాన్ని స్వీకరించండి. Thank you. ఇక్కడ ఈరోజు London Murugan టెంపుల్లో దర్శనం చేసుకున్నాము.
Sabarimala Sabarimala
ఈ వీడియో చేయడానికి కూడా ముఖ్యమైన కారణం ఇదిగో వీళ్ళ పర్మిషన్ ఇవ్వడం వల్ల ఇక్కడ ట్రస్టీస్.
இந்த உங்களோட அந்த லிங்க் அனுப்பி விட்றேன். ஃபோட்டோஸ் தனியாக
సో ఈయన సో మా బ్రదర్ పర్మిషన్ తీసుకుని వీళ్ళందరి చేత తీసుకుని పర్మిషన్ ఇప్పించారు.
உங்கள் நம்பர் கொடுங்க, நான்
సో దర్శనం చేసుకోవడంతో పాటు మీ అందరితో షేర్ చేయడం కూడా చాలా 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 సంతోషం అనిపిస్తుంది.
తెలుగు మాట్లాడతారా?
సో వీళ్ళందరికీ thank you, thank you so much.
Telugu.
అవునా,
మన తెలుగుదా? మనం తమిళనాడు తెలుగు.
తమిళనాడు తెలుగు, ఓకే, నేను తెలుగు.
చాలా సంతోషం.
సో అయ్యో చాలా సంతోషం. So special thanks, thank you so much. So వీళ్ళ పర్మిషన్తో మరి మీ అందరికీ షేర్ చేసే అదృష్టం కూడా కలిగింది. Thank you. పెద్ద ఆవిడ ఇక్కడ సేవ చేస్తున్నారు. సో సెవెంటీ ఇయర్స్గా ఇక్కడ ఉన్నారంట.
அவங்களுடைய யூடியூப்.
సో చాలా చాలా సంతోషం. అమ్మా
వాళ్ళ పేరు వచ్చి వరలక్ష్మి.
వణకం. వరలక్ష్మి.
ఆ, వాళ్ళ పేరు వచ్చి వరలక్ష్మి.
ఆ, వరలక్ష్మి, వరలక్ష్మి.
வரதலட்சுமி.
ఆ, எத்தனை வருஷமா இருக்கீங்க?
எங்க வீட்டுக்காரர் பேரு கிருஷ்ணமூர்த்தி.
Fifty years, fifty ஐம்பது.
Krishnamurthy. Fifty ఇయర్స్. ఓ ఫిఫ్టీ ఇయర్స్ గా ఇక్కడ ఉంటున్నారంట. సో ఆవిడ పేరు వరలక్ష్మి.
தஞ்சாவூர், தஞ்சாவூர்.
ఆటగారి పేరు కృష్ణమూర్తి.
கிருஷ்ணமூர்த்தி. ஆ, என்ன பிராமணரா இருக்கீங்க?
వరలక్ష్మి కృష్ణమూర్తి, వరలక్ష్మి కృష్ణమూర్తి.
அவன் వచ్చి இந்தியாவில் ஸ்கூல் நடத்துச்சு தஞ்சாவூர் டிஸ்ட்ரிக்டில்.
ఆ, ఆ,
கேளுங்க, கோபாலகிருஷ்ணன் இவங்க அப்பா. நாங்க எல்லாரும்
ఆ.
ஒரு ஃபேமிலி.
ஒரே ஃபேமிலி.
ఓహో,
మా నాయన
இந்த
సూపర్.
వచ్చి
ஊர்ல
ఆ,
Subscribe Yatra Times subscribe.
அவங்க அம்மா என்னை பார்க்கலன்னா கொன்னுடுவாங்க.
ఆ. సో ఇక్కడ సెవెంటీ ఇయర్స్గా ఉన్నారంట. అక్కడ తంజావూరులో పెద్ద స్కూల్స్ రన్ చేసేవాళ్ళంట. ఇప్పుడు ఇక్కడ మురుగన్ టెంపుల్లో సేవ చేస్తున్నారు.
பேரு போட்டு பாருங்க.
கிருஷ்ணமூர்த்தி, லண்டன் கிருஷ்ணமூர்த்தி.
అమ్మా.
இல்லை, இவங்க அப்பா பேரு கோபாலகிருஷ்ணன், எங்க வீட்டுக்காரர் பேரு கிருஷ்ணமூர்த்தி.
ఆ, ఆ. కృష్ణమూర్తి.
இவங்க அப்பா தான் எங்க வீட்டுக்கார காப்பாத்தினாரு இந்த ஊருக்கு வந்தப்போ.
ఆ, ఆ.
మోటార్ వచ్చి అన్ని బ్యాచులర్ వచ్చేది.
ఆ.
మన தான் ஃபேமிலிங்க వచ్చి చేసి ఇల్లు తీసి.
ஒரே வீட்டுல ரெண்டு மூணு வருஷம் ஒன்னான்னா இவரு பதினோரு வயசு.
ఆ. ఆ. ఆవిడ వచ్చినప్పుడు వీళ్ళే హెల్ప్ చేశారంట. వాళ్ళ హస్బెండ్ బాగా సపోర్ట్ చేశారు. వీళ్ళందరూ చిన్న చిన్న పిల్లలు, పది పదకొండు సంవత్సరాలు ఉండేదట.
ரொம்ப ரொம்ப சந்தோஷமா உங்க எல்லாரையும் பார்த்தது.
இது வருவாங்க அடிக்க. ஒரு தடவை வந்துட்டாங்கல்ல, முருகன் அடிக்கடி கூப்பிடுவாரு.
ఆ.
என்னம்மா, என்னடா இது?
అప్పా అది ఎంగుளுக்கு అది పెరిగే అదృష్టం.
ஒரு தடவை போய் வந்துட்டாங்கல்ல, அடிக்கடி இது வருவாங்க.
வாங்க,
ஆமா,
Thank you.
Murugan வர வைப்பாரு.
நீங்க ஆசீர்வாதம் பண்ணுங்க, வந்துட்டே இருப்போம்.
எல்லாம் எல்லாம் வருவாங்க.
సో చెప్తున్నారు, ఒకసారి వచ్చారు కదా లండన్ ఇక్కడ Murugan Temple కి, మళ్ళీ మళ్ళీ వస్తారు తప్పకుండా అని చెప్తున్నారు.
எல்லாரையும்
ఆ అదృష్టం వస్తే అంతకంటే ఏం కావాలి చెప్పండి.
பாப்பம்மா. வாங்க.
ఆహా, రెండు ఫోటోలు వచ్చాయట ఫస్ట్ రావడం వచ్చింది. ఇక్కడ ఒకటి ఉంది, లోపల గర్భగుడిలో ఉంది.
ஏவிஎம் மெய்யப்ப செட்டியார்ல
ఏవిఎం మెయ్యప్పన్ సెట్టియార్, ఏవిఎం స్టూడియోస్ చాలా ఫేమస్ సినిమాలో, అంటే వాళ్ళు పెద్ద దిక్కు అనమాట అందరికీ. సో ఆయన అప్పుడు పంపించారంట రెండు ఫోటోలు.
அதை நல்லா கவனிங்க, அப்படியே நம்மகிட்ட பேசுகிற மாதிரி இருக்கும், உடம்பு சிலுக்கும்.
ఇది ఆ, అదే ఆమా. సో నేను కూడా, నాకు కూడా ఈ మురుగన్నే చూసి చూసి పెరిగాను నేను. ఇలాగే ఆ వేల్ మురుగన్, ఆ వేలు ఉంది కదా, ఆ వేల్ మురుగన్ దీంతో. సో ఆయన ఇక్కడికి వచ్చి ఇంత పెద్ద ఆ, గుడిగా అమర్చబడింది అనమాట. సో ఈయన ఫస్ట్ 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 వచ్చిన మురుగన్ లండన్కి. ఇక్కడ ఈ టెంపుల్లో డైలీ అన్నప్రసాదము, పొద్దున్న అల్పాహారం ఇస్తున్నారు, అన్నప్రసాదం ఉంది. ఆయన ఈయనే కుక్ చేస్తున్నారు. సో మొత్తం చాలా చాలా బాగుంది.
Thanks
ఇప్పుడు మనం తిన్నాం ప్రసాదం, చాలా బాగుంది. Thank you so much, thank you.
thank you thank you thank you.
So ఇది బయట అన్నమాట. లండన్లో ఇంత మన మన ఊర్లో ఉన్నట్టే ఉంది. గో మురుగా, గో మురుగా.
సో చాలా చాలా హ్యాపీగా అనిపించింది ఈ రోజు మురుగన్ కోయిల్లో ఇక్కడ దర్శనం చేసుకుని ప్రసాదం తిని ఈ వీడియో మీ అందరితో షేర్ చేయడం చాలా చాలా హ్యాపీగా ఉంది. సో తప్పకుండా మీరు ఎప్పుడు లండన్ వచ్చినా కూడా తప్పకుండా వచ్చి దర్శనం చేసుకోండి. ఆ భగవంతుడి ఆశీర్వాదం మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు please like, share, comment, subscribe to Haritha Jackie YouTube channel. Take care, bye bye, నమస్తే.